ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదల కోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్నారని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీల ఆత్మీయ సదస్సులో ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డిని చూసి దేశంలో ఇతర రాష్ట్రాల సీఎంలు ఆశ్చర్యపోతున్నారని అన్నారు. జగన్మోహన్ రెడ్డిని మరొకసారి సీఎంగా, సామినేని ఉదయభానుని ఎమ్మెల్యేగా గెలిపించి మంత్రిగా చూడాలని, అందుకు బీసీలంతా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పోతుల సునీత, నియోజకవర్గ పరిశీలకులు నూతలపాటి హనుమయ్య, టీటీడీ పాలక మండలి సభ్యులు సిద్ధవటం యానాదయ్య, ఆప్కో చైర్మన్ గంజి చిరంజీవి తదితర బీసీ నేతలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉంటా ఏ పథకం పెడితే పర్మనెంట్గా వీళ్ళు డెవలప్ అవుతారు, శాశ్వతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారని ఆలోచించి విద్యా పథకం, స్కాలర్షిప్లు, పూర్తి ఫీజు రియంబర్స్మెంటు, అదేవిధంగా రిజర్వేషన్ల పెంపు, ప్రతి అధికారంలో వాటా, ఈ విధంగా అడుగడుగున ఈ కులాలకు ఎంత జనాభా ప్రకారం వాటా ఇచ్చి దేశంలో ప్రపంచంలోనే అందరికీ ఆదర్శంగా నిలబడ్డారు. ఈరోజు మేము ఏ దేశంలోని ఏ రాష్ట్రంకి పోయినా జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తుతున్నారు వాళ్ళు. బీసీలకు ఎంత ధైర్యంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు అధికారంలో వాటా ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు. 70 ఏళ్ళ నుంచి మా పార్టీలు అధికారంలో ఉన్నాయి, మాకు ధైర్యం చాలతలేదు. ఆయన ధైర్యాన్ని మెచ్చుకోవాలి. పేద కులాలకు అధికారం ఇస్తే ఆ ఆధిపత్య కులాలన్నీ దెబ్బతీయడానికి కుట్ర చేస్తాయి. కానీ జగన్మోహన్ రెడ్డి ధైర్యము, సాహసము ప్రశంసనీయము, గొప్ప ఆదర్శం అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా దేశంలో పొగుడుతుంటే ఇక్కడ ప్రతిపక్షాలు ఓర్వలేకపోతున్నాయి. అందులో భాగంగా అధికారం రాదనే.
ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ప్రారంభించడానికి అన్ని ఏర్పాట్లు చేశామని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకులతో మంగళవారం స్థానిక కలెక్టరేట్ లో ఆయన సమావేశాన్ని నిర్వహించారు. పార్లమెంటరీ నియోజకవర్గానికి నామినేషన్ వేసే అభ్యర్థుల సెక్యూరిటీ డిపాజిట్ కింద 25,000 రూపాయల డిపాజిట్ చేయవలసి ఉంటుందని తెలిపారు. బాపట్ల ఎస్సీ రిజర్వ్ కావడంతో ఎస్సీ అభ్యర్థులైతే 50% డిపాజిట్ చేయడానికి ఈసీఐ వెసులుబాటు కల్పించిందని తెలిపారు. అసెంబ్లీ నియోజకవర్గాల్లో నామినేషన్ వేసే అభ్యర్థులు 10,000 సెక్యూరిటీ డిపాజిట్ చేయవలసి ఉంటుంది. ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలలో 50% డిపాజిట్ ఉంటుందని తెలిపారు. నామినేషన్ వేయటానికి వచ్చే అభ్యర్థి తనతో పాటు మరో నలుగురికి మాత్రమే ఆర్ఓ వద్దకు అనుమతిస్తామని తెలిపారు. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 3 గంటల వరకు అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేసుకోవచ్చని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్యబాబు, ఎన్నికల విభాగం పర్యవేక్షకులు సీతారామయ్య, మల్లేశ్వరి, బీజేపీ నాయకులు కెవి రామకృష్ణ, బీఎస్పీ నాయకులు కె కోటేశ్వరరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు డి రవి, సిపిఎం నాయకులు శరత్, వైసీపీ నాయకులు I Malyadri, TDP నాయకులు ఫక్రుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
4623, ఫామ్ 8లో వచ్చేసి 516 పెండింగ్ ఉన్నాయి. సో వీటన్నిటిని నెక్స్ట్ ఒక 1 వీక్, ఇంకా అన్ని 7 డేస్ లోపే ఉన్నాయి, ఈ మధ్యలో వచ్చినవి ఉన్నాయి మ్యాక్సిమం దీంట్లో. సో ఇవన్నీ కూడా విత్ ఇన్ నెక్స్ట్ 1 వీక్లో మ్యాక్సిమం పీరియడ్ కాగానే వాటన్నిటిని మనం క్లోజ్ చేయడం జరుగుతుంది. సో మండలాల వారీగా పెండెంట్స్ అంతా మీకు ఇవ్వడం జరిగింది. సో ఇది కాకుండా ఎంసీసీ గురించి కూడా మీకు ఒకసారి నేను చెప్తాను. సో ఈరోజు దాకా జిల్లాలో మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కింద మనము చేసినటువంటి యాక్టివిటీస్, మొత్తం ఈ డీఫేస్మెంట్ ఆఫ్ ఈ ఏవైతే మాల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పబ్లిక్ ప్రాపర్టీస్ అన్ని కూడా డీఫేస్మెంట్ చేయడం జరిగింది. అంటే ఎక్కడైతే ఈ పార్టీ పరంగా ఏదన్నా ఉన్నవని డీఫేస్మెంట్ చేయడం జరిగింది అంతా. సో అక్కడక్కడ చిన్నవి ఏదైనా వచ్చినా కూడా ఇమీడియట్లీ ఎఫ్ఎస్టీ టీమ్స్ ఇవన్నీ కూడా అందరూ రెస్పాండ్ అవుతూ ఉన్నారు. సో వాటి మీద కూడా యాక్షన్ తీసుకుంటూ ఉన్నారు. ఇది కాకుండా మనం దాదాపు ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఒక 18 టీములు, అంటే 18 × 3, 3 షిఫ్ట్లో 54 టీములు పెట్టాం ఫ్లయింగ్ స్క్వాడ్స్. అంటే వీళ్ళు ఏంటంటే ఎక్కడైనా ప్రాబ్లం వస్తే అది ఎంసీసీ కావచ్చు, సీజర్ కావచ్చు, ఇట్లా ఏదున్నా కూడా మొత్తం ఈ 54 టీమ్స్ రౌండ్ the clock పనిచేస్తూ ఉన్నాయి. వీటితో పాటు ఇప్పటికీ 12 చెక్ పోస్టులు ఆపరేషన్లు ఉన్నాయి. సో రేపటి నుంచి మీకు ఎస్ఎస్టీలు అంటే స్టాటిక్ సర్వెన్స్ టీమ్స్ కూడా జాయిన్ అవుతారు. ఇక్కడ ఏంటంటే చెక్ పోస్టుల దగ్గర వెబ్కాస్టింగ్ పెట్టాం. చెక్ పోస్టుల దగ్గర కెమెరా ఉంటుంది, పోలీసు ఉంటారు, పోలీసుతో పాటు గజెట్ ఆఫీసర్ కూడా ఇప్పుడు రేపటి నుంచి జాయిన్ అవుతారు. సో చెక్ పోస్టులు ఒక టీము, ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఒక టీము. సో వాళ్ళకు 54, వీళ్ళకు 54 మెంబర్స్ మనకి జిల్లాలో పనిచేస్తూ ఉన్నారు. సో ఈ రోజు నాటికి జిల్లాలో సీజర్ పర్టికులర్స్కి వస్తే సో 1,33,32,602 రూపాయలు క్యాష్ సీజ్ చేయడం జరిగింది. గోల్డ్, సిల్వర్ వచ్చేసి దాదాపు 96 గ్రామ్స్ గోల్డ్, అలాగే 4518 గ్రామ్స్ సిల్వర్, ఈ రెండు కూడా సీజ్ చేయడం జరిగింది. వీటి విలువ దాదాపు 9.75.
బాపట్ల జిల్లా చీరాల లైఫ్ హాస్పిటల్లో డాక్టర్ సజ్జా హేమలత విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మా చేనేతలకు టికెట్ రాలేదని భావిస్తూ ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలోకి దిగాలని అనుకున్న మాట వాస్తవమే. అయితే ఆ నిర్ణయాన్ని మార్చుకుని మా పార్టీ అభ్యర్థి అయిన ఎంఎం కొండయ్యకు నా పూర్తి మద్దతు తెలియజేస్తున్నట్లు తెలియజేశారు. ఆయన విజయానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని అన్నారు. రాష్ట్రంలో పరిస్థితులు బాగాలేవు, అభివృద్ధి లేదు, ఉద్యోగాలు లేవు. ప్రస్తుతం రాష్ట్రం ఐసీయూలో ఉంది. రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి నాతాని ఉమామహేశ్వరరావు, ఎంఎం కొండయ్య, బీజేపీ జనసేన నాయకులు పాల్గొన్నారు.
అదేవిధంగా బీజేపీ పార్టీ అదేవిధంగా అలయన్స్లో భాగస్వాములైనటువంటి జనసేన పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నాయకులందరూ కూడా ఉన్నారు. ఒకటేంటంటే ఇక్కడ చీరాల నియోజకవర్గంలో అత్యధికంగా ఉన్నటువంటి చేనేతలకి మేము ఆశించాము, అదేవిధంగా పనిచేసాము. అయితే ఒక నియోజకవర్గంలో ఒకరికే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ అవకాశం ఎంఎం కొండయ్య గారికి వచ్చింది. సో చేనేతల గురించి మాట్లాడినప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వారు చెప్పింది ఏంటంటే, అవన్నీ కూడా మేము చెప్పిన ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా నేను జాగ్రత్తగా పరిశీలించి వాటన్నిటికీ కూడా న్యాయం చేస్తాము. ఎందుకంటే చేనేత పరిశ్రమ అనేది చాలా సంక్షోభంలో ఉంది. అది దాదాపు చెప్పాలంటే ఐసీయూలో ఆక్సిజన్ మీద ఉంది. సో దీనికి పార్టీ సహకారం, ఒకళ్ళు ఇక్కడి నుంచి అసెంబ్లీకి వెళ్తే బాగుంటుందనే ఉద్దేశంతో అడిగాము. తర్వాత వారు కొన్ని రీజన్స్ చెప్పారు. దానివల్ల ఏంటంటే చేస్తానన్నారు. కావాల్సింది ఏంటంటే ఇప్పుడు అది పరిశ్రమ బయటికి రావడం, దానికోసం అని చెప్పేసి వారు చేస్తానన్న వాటికి మేము కూడా కన్విన్స్ అయ్యాము. చెప్పారు కాబట్టి బాబు గారు అవి చేయగల సమర్థులు అనే నమ్మకం మాకు ఉండటం వల్ల దాంతో మేము.
ఈరోజు చాలా శుభదినం. పార్టీలో అనేక మంది ఇక్కడ ప్రయత్నాలు చేశారు. చివరికి కొండయ్య గారికి సీట్ వచ్చింది. మొదటి నుంచి కూడా ఇక్కడ బీసీలకే ప్రాధాన్యత అనేటువంటిది తెలుగుదేశం పార్టీ నిర్ణయంగా ఉన్నది. దానికి అనుకూలంగానే కొండయ్య గారిని ఇక్కడ పంపించడం జరిగింది. ఆయన దాదాపు 20 నెలల నుంచి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. మధ్యలో మేడం గారిని కూడా పార్టీ ఆఫీసులో మీరు పనిచేసుకుంటే మీకైనా సరే చేనేతలు ఇక్కడ అవకాశం వస్తుందని చెప్పినటువంటి చెప్పారు. కానీ ఆ ఉన్న పరిణామాల దృష్ట్యా ఏంటంటే కొన్ని అనుకూలమైనటువంటి పరిస్థితులు లేకపోవటం వల్ల ఆమె కూడా కొంత మేడం గారు కూడా కొంత ఆలస్యంగా ముందుకు రావటం వల్ల అవకాశం అనేటువంటిది ఆమె కోల్పోయారు తప్ప ఇక్కడ చేనేతలకు ఇవ్వకూడదు అనేటువంటిదో లేకపోతే మేడం గారు కాదనో లేకపోతే ఇంకొకటి సమర్థులు అనేటువంటి ఆలోచనతో ఇక్కడ ఏం చేయలేదండి. పార్టీ మాత్రం అందరినీ సమదృష్టితోనే చూస్తూ ఉంది. నాకు కూడా ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అనేటువంటి భావం లేకుండానే.
ప్రపంచంలోని అత్యున్నతమైన భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకునేందుకు ఇండియా కూటమి ఎంపీ అభ్యర్థుల్ని గెలిపించాలని దళిత హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు నీలం నాగేశ్వరరావు, దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్ పిలుపునిచ్చారు. చీరాలలోని కొత్తపేట ప్రైవేట్ గెస్ట్ హౌస్ లో దళిత మహాసభ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఈ సమావేశానికి హాజరైన నాగేంద్ర మాట్లాడారు. రాజ్యాంగాన్ని మారుస్తామంటున్న బీజేపీని ఓడించాలని తెలియజేశారు. మోడీ ప్రధానిగా వచ్చాక దేశంలో నియంతృత్వం పెరిగిందని తెలిపారు. దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్ మాట్లాడుతూ రాజ్యాంగానికి సవరణ చేయాలంటే సభలో మూడింట రెండు వంతులు సభ్యులు మద్దతు ఉంటే చాలని తెలిపారు. ఏకంగా రాజ్యాంగాన్ని మార్చాలంటే 543 ఎంపీలకు గాను కనీసం 400 మంది ఎంపీల మద్దతు ఉండాలని తెలియజేశారు. ఈ సమావేశంలో వివిధ సంఘాల నాయకులు గొర్రెముచ్చు రాంబాబు, దిలీప్ కుమార్, జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ రాజ్యాంగాన్ని మారుస్తామంటున్న ఎన్డీఏ కూటమిని ఓడించాలి, ఇండియా కూటమికి ఓటేయాలి. ఇక్కడ ఎన్డీఏ కూటమి అంటే బీజేపీకి మద్దతు ఇచ్చే రాష్ట్రాల పార్టీల్ని ఓడించండి. అంబేద్కర్ రాజ్యాంగం అమలు చేస్తాము, అంబేద్కర్ రాజ్యాంగాన్ని మార్చము, మార్చే శక్తిని అడ్డుకుంటామంటున్న కాంగ్రెస్ పార్టీకి జాతీయ స్థాయిలో పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పి మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వేలాది సంవత్సరాలుగా భారతదేశంలో కొనసాగుతున్న కుల వివక్ష, అంటరానితనానికి వ్యతిరేకంగా, మనువాదానికి వ్యతిరేకంగా భారతదేశంలో అమలవుతున్న మనుస్మృతికి దహనం చేసి మనుస్మృతి స్థానంలో మానవతా విలువలతో కూడిన ప్రపంచ దేశాలన్నీ పర్యటించి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి దాన్ని భారతదేశానికి అందించారు. అటువంటి రాజ్యాంగం కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకే కాదు, ఈ భారతదేశంలో శూద్రులైన ఈ ప్రస్తుతం అగ్రకులాలు చెప్పుకోబడుతున్న కమ్మ, రెడ్డి, కాపు, క్షత్రియ, వెలమ అందరికి కూడా గతంలో ఓటు హక్కు లేదు, బ్రాహ్మణులకు కూడా ఓటు హక్కు లేదు, భూమి ఉన్నవాడికి ఓటు హక్కు ఉంది, డిగ్రీ చదువుకున్న వాడికి ఓటు హక్కు ఉంది, సంస్థానాలు ఉన్న వాళ్ళకి ఓటు హక్కు ఉంది. అటువంటిది భారతదేశంలో ఓటుకు 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి 21 సంవత్సరాల ఆడ మగ తేడా లేకుండా మనకంటే ముందు స్వాతంత్రం పొందిన బ్రిటన్లో కూడా మహిళలకు ఓటు హక్కు లేదు.
భారతదేశంలో ఒక చైతన్యం వచ్చి ఈరోజు అగ్రవర్ణ రాజకీయ పార్టీలకి ఎదురు తిరిగే పరిస్థితులు వచ్చినాయి. వాళ్ళు దీని అన్నింటికి మూల కారకుడైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఆయన పేరే నామకరణం లేకుండా చేయాలనే ఉద్దేశంతో భారత రాజ్యాంగాన్ని మారుస్తామన్నారు. భారత రాజ్యాంగాన్ని మార్చి అంటే అంబేద్కర్ గారు కాదు ఈ రాజ్యాంగం రాసిందని భవిష్యత్ తరాలకు చెప్పాలనేది వాళ్ళ యొక్క కుట్ర. కాబట్టి భారత రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేయడం చేతకాక భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పడం అనేది అది మోడీ యొక్క అవివేకం అవుతుంది. మన మిత్రుడు చెప్పినట్టు ఇక్కడ ప్రాంతీయ పార్టీలకి ఎటు ఓటేసినా అది బీజేపీ పార్టీకి అవుతుంది. కాబట్టి భారతదేశాన్ని లౌకికవాదమైన మత సామరస్యం కలిగిన పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీకే అందరూ ఓటేయాలని చెప్పని కూడా.
తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఎలక్షన్ ప్రచారంలో భాగంగా రేపల్లె పట్టణంలో నేతాజీ నగర్ కాలనీలో ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ రేపల్లె పట్టణ అధ్యక్షుడు రాసంశెట్టి మహేష్ మాట్లాడారు. రేపల్లె టౌన్ నేతాజీ నగర్ కాలనీలో ఉన్న ప్రజా సమస్యల్ని లెక్క చేయని అధికార పార్టీ సమస్యల్ని అనగానే సత్యప్రసాద్ గారితోనే కూటమి అధికారంలోకి వస్తేనే పరిష్కారం అవుతాయని, వైసీపీ ఎన్నికల సిద్ధానికి ప్రజా సమస్యల్ని నిర్లక్ష్యం చేసినందుకు గాను జనసేన తెలుగుదేశం పార్టీలు ప్రజల పక్షాన చేస్తున్న యుద్ధమని తెలియజేశారు.
రేపల్లె టౌన్ నేతాజీ నగర్ కాలనీలో ఉన్న ప్రధాన డ్రైనేజీ కాల్వ అధ్వానంగా ఉండటాన్ని జనసేన పార్టీ గుర్తించిందని తెలిపారు. ప్రజా సమస్యల్ని 5 సంవత్సరాలుగా పట్టించుకోకుండా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుకోవటంలోనూ ప్రజలందరినీ సమానత్వంగా చూసుకోవటంలోనూ విఫలమైందని విమర్శించారు. నేతాజీ నగర్ కాలనీని మనమందరం నాయకులు అనగాని సత్యప్రసాద్ గారి చేతులకు అప్పగించాలని స్థానికులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు గోగినేని రామారావు, సజ్జా ప్రసాద్, జనసేన పార్టీ నాయకులు మలిశెట్టి సాయి, భూపతి రాజేష్, అంకిరెడ్డి ఉపేంద్ర, పరిస పవన్ కళ్యాణ్, తోట చందు, కొకిలిగడ్డ వంశీకృష్ణ, భూపతి మహేష్, భూపతి కోటి, యార్లగడ్డ రవి తదితరులు పాల్గొన్నారు.
ఈ డ్రైను రేపల్లలో ఉన్నటువంటి మురికి నీరు మొత్తం గుడికాయలంక దగ్గర ఉన్నటువంటి అక్కిలేరు దగ్గరికి వెళ్ళి కలిసే మెయిన్ డ్రైన్ ఇది. డ్రైన్ ఒకసారి చూస్తే మొత్తం వాటర్ బాటిల్స్, కవర్లు, చెత్త అలాగే ఉంది. కొన్ని సంవత్సరాల నుంచి గమనిస్తున్నాం. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఈ 5 ఏళ్లలో ఈ డ్రైన్ ని ఒక్కసారి కూడా క్లీన్ చేయలా, పూడికలు తీసిన పాపానికి పోలా. నేతాజీ నగర్ కాలనీ అంటే ఎందుకంత చులకన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, అధికారులకి? ఇక్కడ బడుగు బలహీన వర్గాల వారు నివసిస్తున్నారనే చులకన అనే అనుమానం మాకు కలుగుతుంది. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీలు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాల వారు ఇక్కడ నివసించే ప్రదేశంలో ఈ నేతాజీ నగర్ కాలనీలో ఈ రకంగా ఈ డ్రైన్ను పట్టించుకోకుండా వదిలేయటం అనేది ఇక్కడ ప్రజల మీద ఉన్నటువంటి చులకన భావనగా స్థానిక అధికార పార్టీ నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు వ్యవహరిస్తున్నారని మాకు అర్థమవుతుంది. దయచేసి ప్రజలందరినీ ప్రతి కాలనీని సమానంగా చూడమని మేము కోరుతున్నాం. గతంలో Janasena, Telugu Desam party, BJP party అధికారంలో ఉన్నప్పుడు 2014 నుంచి 2019 వరకు ప్రతి కాలనీని పరిశుభ్రపరిచినటువంటి విధానం ఒకసారి ప్రజలు గుర్తు చేసుకోవాలి. నేతాజీ నగర్ కాలనీ అంటే భారతదేశానికి మొదటి రక్షణ వ్యవస్థను నిర్మించినటువంటి సుభాష్ చంద్రబోస్ గారి పేరును ఈ కాలనీకి పెట్టి ఈ యొక్క డ్రైన్ కి రక్షణ గోడని నిర్మించలేని పరిస్థితుల్లో ఈ అధికారులు ఉన్నారు. ఎంతమంది మున్సిపాలిటీ వర్కర్స్ ఉన్నారో, ఎంతమంది రేపల్లె మున్సిపల్ వ్యవస్థ కోసం కృషి చేస్తున్నారో ప్రజలకి తెలియక అర్థం కాకుండా ఉన్నారు. కొంతమంది అయితే మున్సిపాలిటీకి వచ్చి సంతకం చేసి శాలరీ తీసుకెళ్తున్నారని తెలిసింది, పనిచేయరా?
రేపల్లె పట్టణ మున్సిపాలిటీ వ్యవస్థ కోసం కృషి చేయరా? శ్రీ అనగాని గారి సత్యప్రసాద్ గారి హయాంలో ప్రతి వార్డుని, ప్రతి డ్రైన్ని పూడికలు తీసి దోమలు లేకుండా దోమల మందు చల్లి టౌన్ని పరిశుభ్రపరిచిన విధానం గతంలో జరిగింది. ఈ 5 ఏళ్లలో ఎందుకు జరగలేదు? దోచుకోవటం, దాచుకోవటమేనా? కాలనీల్ని పరిశుభ్ర
బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో ఏప్రిల్ 15, 16 తేదీలలో కంప్యూటర్ సైన్స్ విభాగం ఆధ్వర్యంలో బీటెక్ చివరి సంవత్సరం విద్యార్థులకు ప్రాజెక్టు తయారీ మార్గాలు, పారిశ్రామిక ప్రమాణ నైపుణ్యాలపై జరిగిన వర్క్ షాప్ లో కళాశాల సొసైటీ అధ్యక్షులు ముప్పలనేని శ్రీనివాసరావు మాట్లాడారు. సిద్ధాంత రచనలో ఆధునిక నైపుణ్యాలు పెంచుకోవటం విద్యార్థులకు ఎంతైనా అవసరమని తెలిపారు. బీటెక్ అయిపోయిన తర్వాత ఉద్యోగాలకు వెళ్లినప్పుడు కావాల్సిన నూతన ప్రాజెక్టు తయారీ విధానం తెలుసుకోవటం వలన ఉద్యోగ జీవితం సులభతరం అవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ పాలక మండలి సభ్యులు పాల్గొన్నారు. కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ షేక్ నజీర్ మాట్లాడారు. విద్యార్థులతో ప్రాజెక్టు రచన, సమర్పణ నైపుణ్యాలు పెంపొందించడంలో వర్క్ షాప్ ఉపయోగపడుతుందని తెలియజేశారు. బీటెక్ విద్యార్థులకు ప్రాజెక్టు తయారీలో ఉండే మెలకువలు నేర్చుకోవటంలో ఈ వర్క్ షాప్ సహకరిస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎన్ సుధాకర్ వివరించారు. సిద్ధాంత ప్రాజెక్టు తయారీ నైపుణ్యతను నేర్చుకోవటం వలన భవిష్యత్తులో PhD సిద్ధాంతాల తయారీ సులభతరం అవుతుందని తెలియజేశారు. కంప్యూటర్ సైన్స్ శాఖాధిపతి డాక్టర్ ఎం రాజేష్ బాబు విద్యార్థులకు తెలియజెప్పారు. మరొక resource person doctor K Manideep మాట్లాడుతూ ప్రాజెక్టు తయారీలో గల వివిధ చాప్టర్లను ప్రామాణికమైన రీతిలో అందించే ఆధునిక విధానాలు తెలుసుకోవడంలో ఈ వర్క్ షాప్లు దోహదం చేస్తాయని పేర్కొన్నారు. రాష్ట్రంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసినప్పుడే జగన్ ఓటమి ఖాయమైందని కూటమి వినుకొండ అభ్యర్థి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు జీవి ఆంజనేయులు తెలిపారు. మంగళవారం వినుకొండ మండలం నీల గంగారంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు మరియు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కొనిచేటి నాగశ్రీను రాయల్తో కలిసి జీవి ఆంజనేయులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం జరిగిన సభలో గ్రామస్తులను ఉద్దేశించి జీవి ఆంజనేయులు మాట్లాడారు. చంద్రబాబును జైలుకు పంపకపోతే 10 సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదనే నాడు దుర్మార్గంగా చంద్రబాబును జైలులో పెట్టారని తెలియజేశారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే మక్కెన మాట్లాడుతూ అవినీతి మరక లేకుండా ప్రజల గురించి ఆలోచించే మంచి వ్యక్తులు ఎంపీ లావు జీవిని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఓటమి భయం పట్టుకుంది జగన్మోహన్ రెడ్డి గారికి. చిత్తు చిత్తుగా ఓడిపోతామని భయంతో ఇక లాభం లేదు, చంద్రబాబు గారి మీద తప్పుడు కేసులు పెట్టాయని జైల్లో పెట్టకపోతే ఇక మనం బతికే పరిస్థితి లేదు, 10 సీట్లు కూడా రావు అని జగన్మోహన్ రెడ్డి గారు భయపడి చంద్రబాబు గారి మీద అందించాలంటే ఈ దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోవాలి, అరాచక ప్రభుత్వం పోవాలి, జగన్ ప్రభుత్వం సమాధి అవ్వాలి అని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ప్రకటించి, అలాగే తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేస్తుంది, రాష్ట్రంలో విజయం సాధిస్తుందని ముందుకు వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా.
రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించాడు. పవన్ కళ్యాణ్ ఇచ్చిన పిలుపు ప్రతి ఒక్కరూ అందుకోవాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నా. ఈ అవినీతి దుర్మార్గ ప్రభుత్వాన్ని తుదముట్టించాలి, దానికి అందరూ కూడా కంకణం కట్టుకొని ముందుకు నడవాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నా. అలాగే ఈరోజు గతంలో కోడికత్తి డ్రామా చూసాం. ఎన్నికల్లో గెలవడానికి కోడికత్తి డ్రామా ఆడాడు జగన్మోహన్ రెడ్డి. నమ్మించగలిగాడు ప్రజల్ని. బాబాయిని హత్య చేపించి మార్గులు కాపాడి బాబాయి హత్యను కూడా రాజకీయంగా వాడుకుని సానుభూతితో గెలిచాడు. చంద్రబాబు గారు చంపించాడని దుష్ప్రచారం చేశాడు. నిజం నిలకడగా తేలిద్దన్నారు పెద్దలు. ఆ తర్వాత అసలు చంపించింది చంద్రబాబు గారు కాదు, చంద్రబాబు నిజాయితీ పరుడు పెంచినటువంటి వ్యక్తి. దాని వెనకాల సొంత బాబాయి హత్యలో ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఉంది. బాబాయిని చంపిన దాంట్లో వైఎస్ఆర్ పార్టీ ఎంపీ అవినాష్ రెడ్డి పాత్ర ఉందని సిబిఐ తేల్చింది. సొంత చెల్లెల ముఖం కూడా చూసి కనీసం హంతకుల్ని 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి బాబాయిని చంపిన వాళ్ళని చెల్లెలు కళ్ళపడి నీళ్లు పెట్టుకున్న.
గారు, మల్లికార్జునరావు, ఆంజనేయులు గారు, ఇంతమంది ఎమ్మెల్యేలు పనిచేశాం. తలా ఒక పని చేశాం. బ్రిడ్జీలు కట్టారు, రోడ్లు వేశారు, ఇళ్లు తెచ్చాం. నా హయాంలో బ్రిడ్జీలు కట్టడం జరిగింది, మున్సిపాలిటీ చేయడం జరిగింది, ఈ రోడ్లు వేయడం జరిగింది, తార్ రోడ్లు వేయడం జరిగింది. నా తర్వాత వచ్చినటువంటి ఆంజనేయులు గారు మూల మూలకి సందు సందుకి సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది, తార్ రోడ్లు వేయడం జరిగింది. ఎమ్మెల్యే ఉన్నా గౌరవంగా పనిచేయటం అనేది మా అందరి బాధ్యత. వీటన్నిటికి మించి కార్యకర్తలు వచ్చినా ప్రజలు వచ్చినా గౌరవించాల్సిన బాధ్యత ఎమ్మెల్యేల మీద ఉంటది. ఇది మేమందరం కూడా అనుసరించింది. 9 మంది, 10వ మహానుభావుడు వచ్చాడు, తెలుసు కదా, బూతుల ఎమ్మెల్యే. మీరు చూసుంటారు కదా మొన్న వాట్సాప్లో. మహానుభావుడు పేరు చెప్పుకోవాలన్నా మాకు సిగ్గుపోతుందా? ఎమ్మెల్యే అనే పదానికి అగౌరవం తీసుకొచ్చాడు. ఎవరన్నా ఇన్ని బూతులు మాట్లాడారా? బూతులు ఎవరన్నా మాట్లాడారా? కార్యకర్తలను గాని ప్రజలను గాని ఇంత అగౌరవంగా ఇంత అహంకారంగా మాట్లాడిన ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారా? అది బొల్లానో డొల్లానో త్వరలో తెలిస్తే. నేను ఒకటే మనం చేస్తున్నా, అహంకారం అది మంచిది కాదు. ఈనాడు కాదు, మన పురాణాల నుంచి ఉంది. దుర్యోధనుడు అహంకారంతో తొడలు ఎరగొట్టించుకొని చివరికి కురుక్షేత్రంలో మరణించడం జరిగింది. రావణాసురుడు అహంకారంతో అత్యాశతో అనైతికంగా చెప్పిన మాట.
అధికారంలోకి వచ్చింది మొదలు 5 ఏళ్లుగా రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అడ్డదారులో నియమించిన అధికారుల్ని తొలగించాల్సిందేనని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వినుకొండ కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు డిమాండ్ చేశారు. సూపర్ 6 పథకాలపై అవగాహన కల్పిస్తూ ఇంటింటి ప్రచారం చేపట్టారు. అనంతరం మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఒకే సామాజిక వర్గానికి చెందిన అధికారుల్ని కేంద్రం నుంచి డిప్యుటేషన్ పై తెచ్చి కీలక పోస్టులలో పెట్టారని, గతంలోనే తెలుగుదేశం పార్టీ తరపున ఆధారాలతో సహా వివరాలు విడుదల చేశామని తెలిపారు.
సైకిల్ గుర్తు అమ్మా, సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు అమ్మా, సైకిల్ గుర్తు అమ్మా, సైకిల్ గుర్తు.
మార్చి గెలిపించాలి నేను. బాగున్నావా? నేను కమిషన్ అడిగితే ఆపేస్తాడు, పని వెళ్ళిపోయాడు. ఇప్పుడు అది
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లాలి అచ్చెన్నాయుడు గారి నాయకత్వం,
డబ్బులు వేస్తారమ్మా ప్రతి నెల. నెల నెల 1500 వేస్తారు, సంవత్సరానికి 18,000 వేస్తారు.
Pension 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 pension.
Pension 3,000 4,000 చేశారు. 50 ఏళ్ళు దాటితే బీసీలు ఎస్సీలు పెన్షన్ వస్తుందా? 6,000 పెన్షన్ అయిపోతున్నారు. 6,000 పెంచుతున్నారు. ఏం బిజినెస్ ప్రతిరోజు మంచినీళ్ళు ఇస్తామని చెప్పు. నమస్తే. 10 మంది చెప్పి సైకిల్ కేపించాలి తమ్ముడు. బస్ ఛార్జీలు పెంచారు, కరెంటు బిల్లులు పెంచాడు, ఇంటి పన్ను పెంచాడు. తుగ్లక్ పాలన. నువ్వు ఒక్కొక్కరు 10 మందికి చెప్పి 10 మందిని మార్చాలి తల్లి. Thank you. ప్రతిరోజు మంచినీళ్ళు ఇస్తా, మీకు అండగా ఉంటా. సైకిల్కి అయినా
ఉండు ఉండు ఉండు.
10 మంది మార్చాలి మీరు. రోజు 4 ఇళ్ళు
మా పట్టుకొనండి వచ్చిందండి ఇవాళ.
మీరు రోజు 10 కుటుంబాలు మార్చాలి. రోజు వైఎస్ఆర్ వాళ్ళవి 10 కుటుంబాలు మార్చి నన్ను గెలిపించాలి. నమస్కారం అమ్మా.
మాది ఎప్పుడు మీరు
రోజు 4 ఇళ్ళు మార్చాలి. రోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళే తీసుకొచ్చి డబల్ ఫిల్టర్ చేసి.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా నియమితులైన పంగులూరి అంజయ్య కారంపూడి మండలంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద కేక్ కట్ చేసి సన్మానించిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు. ఇంత గొప్ప అవకాశం మన పంగులూరి అంజయ్యకి వచ్చినందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు నారా చంద్రబాబు నాయుడికి మరియు నారా లోకేష్ కి party president Atchannaidu, Karampudi Telugu Desam party కార్యకర్తలకి అభినందనలు తెలిపారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా నియమితులైన మా నాయకులు పంగులూరు అంజయ్య గారికి సన్మానం చేయడం జరుగుతూ ఉంది. ఆయన పార్టీ మొదటి నుంచి ఆవిర్భావం నుంచి పార్టీ కోసం పనిచేశారు. 10 సంవత్సరాలు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా, 4 సంవత్సరాలు జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులుగా పార్టీకి సేవలు అందించారు. ఆయన సేవలను గుర్తించిన పార్టీ అధిష్టానం మా ఇన్ఛార్జ్ మా ప్రీతమ నాయకులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు సిఫార్సుతో ఆయనని రాష్ట్ర కార్యదర్శిగా నియమించడం జరిగింది. ఆయన మీద నమ్మకంతో ఆయనకి ఈ పదవి బాధ్యతలు అప్పగించిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, యువనేత నారా లోకేష్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడు గారికి, జిల్లా అధ్యక్షులు జీవి ఆంజనేయులు గారికి, గురజాల మాజీ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మా జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి నాయకత్వంలో మాచర్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడించే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేస్తామని, మాచర్ల నియోజకవర్గంలో బ్రహ్మారెడ్డి గారి గెలిపే లక్ష్యంగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఆయనకు మరొకసారి ఈ పదవి రావడానికి సహకరించిన పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, మాచర్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం.
అందరికీ ధన్యవాదాలండి. ఈనాడు ఇలాంటి పెద్ద బాధ్యత గల పదవిని రాష్ట్ర నాయకత్వం గుర్తించి రాష్ట్ర కార్యదర్శి ఇచ్చారు. ఇలాంటి పార్టీ సేవల్ని దశ దిశలా విస్తరింపజేసేందుకు ఒక కింద నుంచి పై స్థాయికి ఎదిగిన ఒక సామాన్య కార్యకర్తకు, సామాన్య నాయకుడికి రాష్ట్ర కార్యదర్శి ఇవ్వడం తెలుగుదేశం పార్టీకే ఇది గొప్ప విషయం. ఇది ఈ పార్టీలోనే ఇలాంటి సందర్భాలు జరుగుతాయి. ఈ రాష్ట్ర కార్యదర్శి రావడానికి కారణమైన బ్రహ్మారెడ్డి గారికి, ఇన్ఛార్జి గారు, అదేవిధంగా మాచర్ల అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి శ్రీకృష్ణ దేవరాయలు గారికి, జిల్లా అధ్యక్షుడు ఆంజనేయులు గారికి, అదేవిధంగా రాష్ట్ర జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అచ్చెన్నాయుడు గారికి అందరికి కూడా, అదేవిధంగా గురజాల మాజీ శాసనసభ్యుడు ప్రస్తుత అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు గారికి అందరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మాచర్ల నియోజకవర్గాన్ని విజయ పదవులు నడిపించే విధంగా అందరినీ కలిసికట్టుగా ముందుకు తీసుకు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.